ప్రత్యక్ష గుడారము, ప్రత్యక్ష గుడారంలోని ఉపకరణములు. దేవుడు ప్రత్యక్ష గుడారము తయారు చేయమన్నాడు. అందులోకి కొన్ని రకాల ఉపకరణములు తయారు చేయమన్నాడు. ఈ ప్రత్యక్ష గుడార ఉపకరణముల గురించి బైబిలులో నిర్గమకాండం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అధ్యాయాలు మనం చదువుకుంటే అక్కడ చాలా వివరముగా ఉంటాయి. ప్రత్యక్ష గుడారములో ప్రధానముగా మూడు భాగాలు. ఒకటి ఆవరణము, రెండు పరిశుద్ధ స్థలము, మూడు అతి పరిశుద్ధ స్థలము. ఆవరణములో ఉండే ఉపకరణాలు ఏమిటంటే ఇత్తడి బలిపీఠము, ఇత్తడి గంగాళము. ఇవి ఆవరణములో ఉండే ఉపకరణములు. పరిశుద్ధ స్థలములో ఉండే ఉపకరణములు ఏమనగా సన్నిధి రొట్టెల బల్ల, బంగారు దీపవృక్షము, సువర్ణ ధూపార్తి. ఇవి పరిశుద్ధ స్థలములో ఉండే ఉపకరణములు. అతి పరిశుద్ధ స్థలములో దేవుని నిబంధన మందస్సము ఉంటుంది. ఈ మందసములో మరికొన్ని అమర్చబడి ఉన్నాయి, లేక పెట్టబడి ఉన్నాయి. మందసములో ఏమున్నాయంటే మన్నాగల బంగారు పాత్ర, చిగురించిన అహరోను చేతి కర్ర, నిబంధన పలకలు. ఈ మూడు కూడా దేవుని మందసములో ఉంచబడినాయి. మందసం పైన ఏముంటాయంటే కరుణాపీఠం ఉంటుంది. ఇరువైపులా ముఖాముఖిగా కెరూబులు అమర్చబడి ఉంటాయి. క్లుప్తంగా ప్రత్యక్ష గుడారం యొక్క వివరణ, ప్రత్యక్ష గుడార ఉపకరణముల వివరణ. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.